విప్లవందనాలు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఫాసిజం ఎలా ఉంది? భారతదేశంలో కొన్ని పార్టీలు భారతదేశంలో ఇంకా ఫాసిజం రాలేదంటున్నాయి. అదేవిధంగా ఫాసిజం లక్షణాలు కూడా లేవని కొన్ని పార్టీలు అంటున్నాయి. కొన్ని పార్టీలు భారతదేశంలో ఫాసిజం ప్రమాదకర స్థాయిలో ఉందని కొన్ని పార్టీలు అంటున్నాయి. ఈ ఫాసిజం యొక్క లక్షణాలు ఏంటి, ఏ స్థితిలో ఉన్నాం, ప్రపంచంలో ఫాసిజం ఎలా ఉంది అనేది ఒకటండి. అదేవిధంగా ప్రపంచం అంతా కూడా 1991 తర్వాత ఏకధ్రువ ప్రపంచంగా మారిపోయింది. ఒకటే ధ్రువం అంటే అమెరికా సంబంధించి సామ్రాజ్యవాదంగా ఉంది. బహుళ ధ్రువ ప్రపంచంగా మారే ప్రపంచం అంటే నిన్న మొన్న నాటో మీద రష్యా చిన్న దాడి చేయబోతుంటే దానికి ట్రంప్ కూడా ఇది రెండో ప్రపంచ అదే మామూలుగా బహుళ ధ్రువ ప్రపంచంగా మారడానికి వచ్చే ఛాన్స్ ఉందా అంటే రష్యా అమెరికా ఏదైనా ఒక రెండో ప్రపంచ యుద్ధంగా లేదా రెండో శత్రు దేశాలకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, లేదా దాంతోపాటు రష్యా పాటు చైనా కూడా అంతర్భాగంగా కలిసి ఏకధ్రువ బహుళ ధ్రువ ప్రపంచాలుగా మారే పరిస్థితి ఏమైనా ఉన్నదనేది ఒక క్వశ్చన్.
చాలా దేశాల్లో ఫాసిజం అమలవుతున్నది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క స్థాయిలో ఉంది. ఇది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఏకధ్రువ ప్రపంచం పోయి 90వ దశకం లాగా, 90వ దశకానికి ముందులాగా రష్యా ఒక ధ్రువం, అమెరికా మరో ధ్రువం ఉండేది. అలాంటి ద్విధ్రువ ప్రపంచం ఏర్పడే అవకాశం ఉందనేది రెండో ప్రశ్న. అయితే కమ్యూనిస్టు శిబిరం ఉంటే స్పష్టంగా పెట్టుబడిదారి శిబిరం ఒకటి, కమ్యూనిస్టు శిబిరం రెండు ఉండేది. ఆనాడు రష్యాలో కమ్యూనిస్టు పార్టీ అధికారంలో ఉంది. కనీసం స్టాలిన్ బతికి ఉన్నంత వరకైనా కమ్యూనిస్టు పార్టీ సరైన పద్ధతుల్లో కొనసాగింది రష్యాలో. ఫలితంగా రెండో ధ్రువం రూపొందడానికి మూలమైంది. ఎప్పుడైతే రష్యా కూలిపోయిందో ఇక ఏకధ్రువ ప్రపంచం నడుస్తూ ఉంది. రెండు ధృవాలు ఏర్పడాలంటే ఐడియాలజికల్ వారే జరగాలి తప్ప వ్యాపారపరమైన విషయాలు సర్దుబాట్లే ఉంటాయి. కనుక ఇప్పుడు ప్రపంచంలో ఐడియాలజికల్ వార్ అమెరికాతో చేసే దేశం.